Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నేలపాడు విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ Happy Nest project కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి. ప్రెసెంట్ ఈ ప్రాజెక్ట్ సైట్ లో ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు అక్కడ చూడొచ్చు. ఆ పనులు వచ్చేసి ఒక నెల రోజుల క్రితం నుండే జరుగుతున్నాయి. అలాగే రెండు రోజు నిన్నటి నుండి అయితే డివాటరింగ్ పనులు కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, నాలుగు ట్రాక్టర్ ఇంజన్స్ తో డివాటరింగ్ అయితే చేస్తున్నారు. ఎగ్జాక్ట్ గా ఈ ప్రాజెక్ట్ సైట్ పక్కనే ఈ వాటర్ అయితే ఆగిపోయింది. ఒక ఐదు సంవత్సరాలు పనులు ఏం జరగకపోవడం వల్ల వాటర్ అయితే ఇక్కడే అలాగే ఉంది. ఆ వాటర్ ని ప్రెసెంట్ డివాటర్ అయితే చేస్తున్నారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ నేను మీకు చెప్పా కదా, నేలపాడు విలేజ్. ఇది సీడ్ యాక్సెస్ రోడ్ నుండి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. దీనికి సంబంధించిన కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఇది ఎన్ని ఎకరాల్లో నిర్మిస్తున్నారు, అలాగే ఎన్ని ఫ్లోర్స్ తో కంప్లీట్ చేస్తున్నారు, ఎన్ని టవర్స్ నిర్మిస్తున్నారు, ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఇస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ ఈ Happy Nest project site మొత్తం చూడొచ్చు. ఈ సైట్ లోనే ఈ Happy Nest project కి సంబంధించిన బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. ఈ Happy Nest project మొత్తంలో పన్నెండు వందల smart two B H K, three B H K అపార్ట్మెంట్స్లు అయితే ఉంటాయి. ఇందులో మొత్తం పన్నెండు టవర్లు పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు ఎకరాల్లో స్ప్రెడ్ అయి ఉంటాయి. ఇందులో అపార్ట్మెంట్ ఒక్కొక్కటి పన్నెండు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్, రెండు వేల ఏడు వందల యాభై స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటాయి. ఇందులో టూ ఫ్లోర్స్ పార్కింగ్ అయితే కేటాయించారు. టూ ఫ్లోర్స్ తర్వాత గ్రౌండ్ ఫ్లోరు ప్లస్ ఎయిటీన్ ఫ్లోర్స్తో ఈ టవర్ల నిర్మాణం చేస్తారు. మొత్తం పన్నెండు టవర్లు అయితే నిర్మా నిర్మిస్తారు. దీంట్లో ఏంటంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ground floor plus first floor same స్ట్రక్చర్తో అయితే ఉంటాయి. టూ ఫ్లోర్స్ నుండి సెకండ్ ఫ్లోర్ నుండి ఎయిటీన్త్ ఫ్లోర్ వరకు మొత్తం ఒకే దీంతో ఒకే స్ట్రక్చర్స్ అయితే నిర్మిస్తున్నారు ఈ అపార్ట్మెంట్స్. Amaravati ని బ్లూ అండ్ గ్రీన్ సిటీగా చేయడం కోసం ఈ ప్రాజెక్ట్ కూడా ఎనభై శాతం గ్రీన్ దీంతో నిర్మిద్దామని అయితే ప్లాన్ చేస్తున్నారు. సోలార్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ నిర్మిస్తారు ఈ ఈ ప్రాజెక్ట్లో అయితే. గతంలో ఈ ప్రాజెక్టు ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ప్లాన్ చేశారు. ప్రజెంట్ ఏంటంటే అంచనా వ్యయం పెరిగి రెండు వందల కోట్లు అదనపు భారం గవర్నమెంట్ మీద పడినా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఫేజ్ వన్లోనే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని ఈ ప్రాజెక్ట్ని మెయిన్గా తీసుకున్నారు. ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన వాటర్ అంటే సైట్లో వాటర్ ఉండడం వల్ల ప్రజెంట్ డీవాటరింగ్ అయితే చేస్తున్నారు. ఈ సైట్ మొత్తం మీరు చూడండి, ఈ సైట్లో సగం భాగంలో వాటర్ అయితే నిలిచిపోయి ఉన్నాయి. ఈ వాటర్ మొత్తం ప్రెసెంట్ డీవాటరింగ్ అయితే చేస్తున్నారు. మొత్తం నాలుగు ట్రాక్టర్లతో డీవాటరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇటు రైట్ సైడ్ వైపు ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం అవన్నీ చేసుకుంటున్నారు. ఈ మొత్తం ప్రాజెక్టు ఎన్సిసి అంటే నాగార్జున కన్స్ట్ర కన్స్ట్రక్షన్స్ కంపెనీ వాళ్ళకైతే దక్కించుకున్నారు. తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలతో ఈ మొత్తం ప్రాజెక్ట్ని అయితే కంప్లీట్ చేయబోతున్నారు. Amaravati Seed Capital Area మొత్తం రెండు వందల పదిహేడు స్క్వేర్ కిలోమీటర్స్లో స్ప్రెడ్ అయి ఉంది. దీంట్లో మొత్తం ఏంటంటే తొమ్మిది సిటీస్ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. అందులో media city, sports city, government city, justice city, Finance city, knowledge city, tourism city, ఇంకా ఎలక్ట్రానిక్ సిటీ, ఇంకా హెల్త్ సిటీ. ఈ మొత్తం తొమ్మిది సిటీస్ అన్నమాట. ఈ తొమ్మిది సిటీస్లో ఇది గవర్నమెంట్ సిటీకి చాలా దగ్గరలో అయితే ఉండిద్ది. సీడ్ క్యాపిటల్ ఏరియా రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు కదా, అందులో core capital area N eleven N N twelve రోడ్ల మధ్యలో అయితే నిర్మిస్తున్నారు. దాంట్లో గవర్నమెంట్ సిటీ ఇంకా జస్టిస్ సిటీ ఉంటాయి. అలాగే నాలెడ్జ్ సిటీ కూడా కలిసిద్ది ఆ దీంట్లో. దీనికి ఈ ప్రాజెక్ట్కి ఈ గవర్నమెంట్ సిటీ అయితే చాలా దగ్గర అనమాట. ఈ గవర్నమెంట్ సిటీలోని high court two point five kilometres డిస్టెన్స్లో ఉండిద్ది. అలాగే హెచ్ఓడి టవర్స్ వచ్చేసి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. ఇంకా జడ్జెస్ బంగ్లాస్ కానీ ఇవన్నీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఇలాగే మీకు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు పక్కనే ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారు. ఇది మొత్తం ఏంటంటే ఎన్ ట్వెల్వ్ ఎన్ థర్టీన్ రోడ్ల మధ్యలో ఈ ప్రాజెక్ట్ని అయితే నిర్మిస్తున్నారు. శాఖమూరు పార్క్కి చాలా దగ్గరలో అయితే ఈ నిర్మాణాలు అయితే చేస్తున్నారు. మీరు మొత్తం ప్రాంతం చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే ఎన్ ట్వెల్వ్ రోడ్డు ఏదైతే ఉందో ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు కూడా కొంచెం వాటర్ అయితే ఉంది. ఆ వాటర్ కూడా గతంలో ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు నిర్మాణం కోసం లోతుగా అయితే తవ్వారు. దాదాపు మూడు మీటర్ల లోతు వరకు అయితే తవ్వారు తవ్వారు. ఆ రోడ్డు కూడా ఎందుకు తవ్వారంటే లోపల డక్టులు కానీ ఇంకా water pipe lines, electric pipe lines ఇలాంటివన్నీ నిర్మించడం కోసం రోడ్డునైతే తవ్వి మొత్తం గ్రౌండ్ లెవెల్ నుండి రోడ్డు నిర్మిస్తున్నారు. ఆ అది కంటిన్యూ చేయకుండా ఆగిపోవడం వల్ల ప్రజెంట్ ఆ ప్రాంతంలో కూడా వాటర్ అయితే ఆగిపోయింది. ఈ మొత్తం సైట్ మొత్తం చూడండి. ఈ సైట్లోనే మొత్తం పన్నెండు టవర్ల నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. అలాగే ఈ ప్రాజెక్ట్ మొత్తం ఎనభై శాతం గ్రీన్ వేల్తో అయితే కవర్ అవుతుంది. అంటే ఇరవై శాతం బిల్డింగ్స్ నిర్మాణం జరిగిన మిగతా ప్రాంతం మొత్తం గ్రీన్ దీంతో అయితే డెవలప్ చేస్తారు. మొత్తం డెబ్బై ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇందులో ఏంటంటే ఆ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, ఇంకా sewage treatment plant, solar power, common ఏరియాకి అంటే లైటింగ్ కామన్ ఏరియాస్ ఉంటాయి చూసారా, వాటికి సోలార్ ప్లాంట్స్ అమరుస్తారు. ఇవన్నీ ఉంటాయన్నమాట. అలాగే ఇందులో ఏంటంటే ఎయిర్ కండిషన్, జిమ్నాస్టిక్, ఏరోబిక్, ఇంకా yoga, meditation rooms, spa, swim swimming pool ఇవి కూడా ఉంటాయి. మీరు ఇక్కడ రోడ్డు ఏదైతే చూస్తున్నారో ఇది ఈ ఈ ఎయిట్ రోడ్ అనమాట. ఈ ఈ ఎయిట్ రోడ్డు పక్కనే శాఖమూరు సెంట్రల్ పార్క్ అయితే నిర్మిస్తున్నారు. ఇదంతా శాఖమూరు సెంట్రల్ పార్క్ కి సంబంధించిన ఏరియానే. ఈ శాఖమూరు సెంట్రల్ పార్కు ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లోనే పడిద్ది. అలాగే ఈ ఎయిట్ రోడ్డు మీద ఒక బ్రిడ్జ్ నిర్మాణం కోసం గతంలో ఒక గడ్డర్లు ఇవన్నీ అమర్చారు. ఆ ప్రాంతంలో కూడా ప్రెసెంట్ వాటర్ అయిపో ఆగిపోయి ఉన్నాయి. నాకు తెలిసి అది కూడా డీవాటరింగ్ చేయాల్సి ఉండిద్ది. ఇదంతా శాఖమూరు పార్క్ ఏరియానే. అప్పట్లో జరిగిన నిర్మాణాలు కూడా మీరు చూడొచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూసారా. అలాగే విట్ యూనివర్సిటీ కానీ ఎన్ఐడి యూనివర్సిటీ కానీ ఇవి కూడా చాలా దగ్గర అన్నమాట ఈ ప్రాజెక్ట్కి.
Amaravati రాజధాని ప్రాంతంలో అంటే ఆహ్, ప్యూ పూర్ పీపుల్ గాని, ఇంకా మీ ఆహ్, మీడియం అంటే మధ్య తరగతి వాళ్ళు అందరూ నివసించేలాగా అనుకూలంగా ఉండేలాగా ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్‌ని అయితే ప్లాన్ చేశారు. గతంలో ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాచర్ ఆహ్, ఈ ప్రాజెక్ట్ బ్రౌచర్ రిలీజ్ చేసినప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ చూపించి ఇది ఆ ఫ్లాట్లు అవైలబుల్‌లో పెట్టినప్పుడు గంటలోనే ఇయన్నీ సేల్ అయిపోయినాయి. దీంట్లో ఏంటంటే ముందుగా మూడు వందల ఫ్లాట్స్ అయితే అపార్ట్మెంట్స్ అయితే పెట్టారు. మూడు వందల అపార్ట్మెంట్స్ ఒక గంటలోనే ఆహ్, క్లోజ్ అయిపోయినాయి. దాని తర్వాత మళ్ళీ ఫేజ్ టూ కింద మిగతా తొమ్మిది వందల అపార్ట్మెంట్స్ అయితే పెట్టారు. అవి కూడా ఒక గంటలోనే మొత్తం సేల్ అయిపోయినాయి. అప్పట్లో అంత నమ్మకంగా ఈ రాజధాని ప్రాంతంలో ప్రజలు కూడా ఇన్వెస్ట్‌మెంట్ చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపించారు. ఆ ఇన్వెస్ట్‌మెంట్ చేసిన తర్వాత గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు దాన్ని పట్టించుకోకపోవడం వల్ల ప్రెజెంట్ ఉన్న గవర్నమెంటు ప్రజల్ని ఎప్పుడు ఎప్పుడైతే ఇంట్రెస్టింగ్‌గా ఇచ్చేసారో, దీని మీద నమ్మకంతో ఇచ్చేసారో, వాళ్ళని నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రెజెంట్ ఈ ప్రాజెక్ట్‌నే ఫేజ్ వన్‌లో కంప్లీట్ చేయడం కోసం మెయిన్‌గా దీని మీద కూడా ఫోకస్ చేసింది. తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ కూడా త్వరలో కంప్లీట్ చేయబోతున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడండి. ఈ డీవాటరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి కదా, ఇది కంప్లీట్ అయ్యేసరికి ఒక పది రోజులు పన్నెండు రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది. ఈ ప్రజెంట్ ఈ డీవాటరింగ్ చేస్తున్న వాటర్ మొత్తం నేలపాడు దగ్గర ఉన్న చెరువు దగ్గర మళ్ళిస్తున్నారని నాకున్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అక్కడ దగ్గరలో చెరువు అయితే ఉంది. ఇక్కడ మొత్తం నాలుగు ఇంజన్లతో అయితే డీవాటరింగ్ అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక పక్క డీవాటరింగ్ జరుగుతున్నా ఇంకో పక్క షెడ్ల నిర్మాణం అవన్నీ చేస్తున్నారు. ఇంకా ఇంకా పదిహేను అంటే ఈ నెల పదిహేను నుండి అమరావతిలోని అన్ని నిర్మాణాలు స్టార్ట్ చేయాలని గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. ఏప్రిల్ ఒకటి నుండి ఫుల్ ఫ్లెడ్జెడ్గా అమరావతిలో మొత్తం నిర్మాణాలు స్టార్ట్ చేయాలని అయితే గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. మీరు ప్రజెంట్ ఈ ఏరియా మొత్తం చూడండి. అక్కడక్కడ వాటర్ ఎలా కనిపిస్తుందో. ప్రజెంట్ ఇక్కడ షెడ్ల నిర్మాణం అవన్నీ చేసుకుంటున్నారు. ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. అప్పట్లో ఈ ప్రాంతం మొత్తం వర్కర్స్‌తో కలకలలాడుతూ సందడిగా కనిపించేది. దాని తర్వాత ఐదు సంవత్సరాలు అలాగే బోసిపోయింది. ప్రెజెంట్ మళ్ళీ వర్కర్స్ వచ్చి ఇలా సందడిగా అయితే కనిపిస్తుంది ఈ ప్రాంతం. నాకైతే ఇది చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్‌కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను మన ఛానల్లో. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.